నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు మన కలెక్షన్లో Dharmavaram light weight semi mix పట్టు బుటా శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి ధర్మవరం లైట్ వెయిట్ సెమీ పట్టు శారీస్, పట్టు శారీస్ కాదండి, సెమీ పట్టు, దానికి తగ్గట్టే కాస్ట్ ఉంటుంది. మనకి ఫోన్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, చాలా వెయిట్లెస్గా ఉంటుంది శారీ. మీరు ఏదైనా ఫంక్షన్కి కట్టుకోవాలి అనుకుంటే ఫంక్షన్ అయిపోయాక టోటల్లీ ఆ శారీ అనేది మీరు డ్రేప్ చేయగలరు అనమాట. ఇంక ఇది వచ్చేసరికి ఈ శారీ అయితే నైట్ టైం ఫంక్షన్స్కి ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లూ కలర్ మీద వైట్ కలర్ బార్డర్తో పళ్ళు పాటు కూడా మనకి వైట్ కలర్ వచ్చింది. సో టోటల్ శారీ అంతా చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. మనకి కింద వైట్ కలర్ బార్డర్ మీద సిల్వర్ కలర్ డిజైన్తో సిల్వర్ కలర్ జరీతో హైలైట్ చేశాడు. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వచ్చింది, దాని మీద మనకి సిల్వర్ కలర్ జరీ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ మీద లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట శారీ అయితే గోల్డ్ కలర్ జరీ వచ్చింది, దాని మీద మనకి గోల్డ్ కలర్ డిజైన్ అనేది హైలైట్ చేసి శారీ మొత్తం మనకి ఫినిషింగ్ అయితే సూపర్గా ఉందండి. ఫంక్షన్స్కి అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి పళ్ళు పార్ట్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా అదే కలర్ వస్తుంది. డిస్ప్లే మీద ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. లేకపోతే ఈ శారీస్లో మీకు ఏదైనా డిఫరెంట్ ఐడియాస్ శారీస్ ఉంటే మాకు అది మెసేజ్ చేయండి. ఇంకా ఈ శారీ చూసారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ మీద కింద బార్డర్ వచ్చేసరికి రెడ్ బార్డర్, దాని మీద గోల్డ్ కలర్ జరీ. టోటల్ శారీ మీద మనకి ఫ్రంట్ పార్ట్ అంతా చిన్న చిన్న ప్యారెట్స్, ట్విన్ ప్యారెట్స్ అంటారు కదా, డబల్ ప్యారెట్స్తో హైలైట్ చేశాడు. పళ్ళు వచ్చేసరికి మనకి పింక్ కలర్ వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. ఇది పట్టు శారీ కాబట్టి, సెమీ పట్టు కాబట్టి శారీ మనకి టోటల్ ఓపెనింగ్ అయితే చేయట్లేదు. నార్మల్గా వాళ్ళు ఓపెన్ చేసినంత వరకైనా చాలా చక్కగా నీట్గా అయితే ఓపెన్ చేస్తున్నారు. ఈ శారీ వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ మీద కింద బ్లూ కలర్ బార్డర్, దాని మీద గోల్డ్ కలర్ జరీ, చిన్న చిన్న బుటీస్ అనేది హైలైట్ చేశాడు అనమాట రౌండ్స్తో. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి వైలెట్ కలర్ వస్తుంది. సో మనకి వైలెట్ కలర్ పళ్ళు వచ్చింది కాబట్టి normal as it is violet colour blouse వస్తుంది అనమాట. Quality super. అలాగే రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. మళ్ళీ చెప్తున్నానండి, ఇది సెమీ పట్టు, రియల్ పట్టు అయితే కాదు. చాలా వెయిట్లెస్గా ఉంటుంది. మిక్స్ పట్టు, సెమీ మిక్స్ పట్టు, సెమీలో మిక్స్ పట్టు అనమాట. ఇంకా ఈ శారీ చూసారా, మనకి గోల్డ్ కలర్ మీద కింద బార్డర్ వచ్చేసరికి silver colour border. So silver colour పళ్ళులో మ్యాంగోస్ అయితే ఇచ్చారు. ఈ శారీస్ కూడా నైట్ టైం ఫంక్షన్స్కి ఎక్సలెంట్గా సెట్ అవుతాయండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇది బ్రైడల్స్కి అయితే ఈ శారీ అయితే సూపర్ అనమాట. కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూడంగానే మనకి బుక్ చేసుకోవాలి అనిపిస్తుంది అనమాట. మీరు కనుక ఈ శారీ బుక్ చేశారు అంటే ఎవరి దగ్గర కొన్నారని ఖచ్చితంగా అడగాల్సిందే. ఇంక ఇది వచ్చేసరికి బ్లూ కలర్, కింద బార్డర్ వచ్చేసరికి పింక్ కలర్, దాని మీద గోల్డ్ కలర్ జరీ. సో ఈ శారీ అయితే టోటలీ డిఫరెంట్ అండి. పళ్ళు మీద మనకి రెడ్ కలర్, మనకి హౌసెస్, ఎలిఫెంట్స్, పికాక్స్, మనకి జంగిల్ థీమ్తో ఇచ్చాడనమాట ఈ శారీ. హౌసెస్, ఎలిఫెంట్స్, చాలా బాగుందండి శారీ. లైట్ వెయిట్ పట్టు శారీస్, లైట్ వెయిట్ సెమీ మిక్స్ పట్టు శారీస్, సెమీ మిక్స్ అండి, మళ్ళీ చెప్తున్నా సెమీ మిక్స్. ఇంక ఇది వచ్చేసరికి ఆల్రెడీ మనకి దీంట్లో బ్లూ కలర్ వచ్చింది. ఇంకొక కాంబినేషన్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ మీద కింద పింక్ కలర్ బార్డర్. దీని మీద కూడా మనకి ట్విన్ పికాక్స్, పళ్ళు పాటు వచ్చేసరికి పింక్ కలర్, కింద బార్డర్ వచ్చేసరికి pink colour. So blouse part కూడా మనకి పింక్ కలరే వస్తుంది. బార్డర్ పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ట్విన్ ప్యారెట్స్తో హైలైట్ చేసి మళ్ళీ చిన్ని చిన్ని బుటాస్ హైలైట్ చేసి పేరప్ చేశాడు అనమాట. శారీ అయితే సూపర్ ఉంటుంది. ప్లస్ టెజిల్స్ కూడా ఉంటాయండి ఈ శారీకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంక ఈ కలర్ అయితే మరీ సూపర్ అనమాట. కింద బార్డర్ యాజ్ యూజువల్లీ కింద బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్స్, పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్. కొన్ని శారీస్కి big border, both sides big border వస్తుంది. కొన్ని శారీస్కి ఒక సైడ్ పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్, కింద వచ్చేసరికి బిగ్ బార్డర్. టోటల్ ఇది మనకి జెరీ వ్యూవింగ్తో చేసిన శారీస్ అనమాట. జెరీ వ్యూవింగ్తో చేసిన శారీస్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ బుక్ చేసుకోండి. బాయ్.